Hi hello welcome to VD media. టాలీవుడ్లో ఒకప్పుడు కామెడీ ఎంటర్టైన్మెంట్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులను హీరో allari naresh ఓ రేంజ్లో అలరించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కొంత గ్యాప్ తీసుకున్న ఈ హీరో వైవిధ్యమైన సినిమాలతో మెప్పించారు. నాంది, ఉగ్రం సీరియస్ కంటెంట్ చిత్రాలతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. మళ్ళీ చాలా కాలం తర్వాత కామెడీ మూవీ ఆ ఒక్కటి అడక్కుతో త్వరలోనే సందడి చేస్తున్నారు. డైరెక్టర్ మల్లి అంకం దర్శకత్వంలో వహిస్తున్న ఈ చిత్రంలో జాతిరత్నాలు ఫేమ్ ఫైరా అబ్దుల్లా హీరోయిన్ గా నటిస్తుంది. తెలుగు ప్రేక్షకుల్లో చిట్టిగా మనసు దోచేసుకున్న ఫైరా ఈ సినిమాతో మరో హిట్ కొట్టాలని ట్రై చేస్తుంది. ఇప్పటికే ఆ ఒక్కటి అడక్కు మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్ ట్రైలర్ మంచి రెస్పాన్స్ అందుకొని పాజిటివ్ బజ్ క్రియేట్ చేశారు. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో మ్యూజిక్ ప్రమోషన్స్ జోరుగా చేస్తున్నారు మేకర్స్. ఇప్పటికే రిలీజ్ చేసిన సాంగ్ కి మ్యూజిక్ లవర్స్ నుంచి మంచి స్పందన లభించింది. రీసెంట్ గా అమ్మమ్మ రొమాంటిక్ సాంగ్ రిలీజ్ చేసిన మేకర్స్ ఇప్పుడు రాజాదిరాజ పాట గ్లిమ్స్ ను స్టార్ డైరెక్టర్ మారుతి చేతుల మీదుగా విడుదల చేయించారు. మే 1 కు ఫుల్ సాంగ్ ను రివీల్ చేస్తామని సోషల్ మీడియాలో మేకర్స్ ప్రకటించారు. మే 3వ తేదీన బిగ్ స్క్రీన్ పై ఈ పాట ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందిస్తుందని ట్వీట్ చేశారు. భాస్కర్ భట్ల అందించిన లిరిక్స్ ను హస్కీ వాయిస్ తో మోహన భోగరాజు, ధనుంజయ్ సిప్పన్న సూపర్ గా పాడారు. గోపి సుందర్ మ్యూజిక్ కూడా క్రేజీగా ఉంది. ఇక సాంగ్ అంతా ఫన్నీగా సాగుతున్నట్టు కనిపిస్తోంది. పాటలో allari naresh రాజా గెటప్ లో ఉండగా స్వయంవరం జరుగుతున్నట్టు చూపించారు. Big boss Hariteja crazy invitations తో రాణి వచ్చి విల్లు చేస్తోంది. ఆ తర్వాత అంతా కూడా ఫుల్ గా డాన్స్ చేస్తున్నట్టు చూపించారు. సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఈ రాజాది రాజా సాంగ్ క్రేజీగా ఉందని నెటిజన్లు కమెంట్స్ పెడుతున్నారు. ఇక చిలక ప్రొడక్షన్ బ్యానర్ పై రాజీవ్ చిలక ఈ మూవీని నిర్మిస్తున్నారు. ప్రస్తుత యువతకు బాగా కనెక్ట్ అయ్యే కథల్లో ఈ చిత్రం తీస్తున్నామని ఇటీవలే ఆయనే తెలిపారు. మూవీ అంతా కూడా ఫన్తో నిండి ఉంటుందని కూడా చెప్పారు. మరి ఈ మూవీతో allari naresh ఎలాంటి హిట్ ని అందుకుంటారో వేచి చూడాలి. చూశారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.